రాబోయే రోజుల్లో నియోజకవర్గంలోని ప్రతి మారుమూల ప్రాంతానికి ఆర్టీసీ బస్సులను నడిపే విధంగా కృషి చేస్తానని ప్రకాశం జిల్లా కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. ఆర్టీసీ డిపోలోని పదకొండు నూతన బస్సులను ఆయన ప్రారంభించారు. అనంతరం డిపో నుంచి బస్సును నడిపారు. ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బస్సును కూడా కొనుగోలు చేయకపోగా ఉన్న బస్సులను కూడా సకాలంలో నడపలేక ప్రయాణికులను ఇబ్బందులకు గురిచేసిందన్నారు.
ఈరోజు ప్రజల అవసరం దృష్ట్యా అశ్రద్ధ గురి చేసిన ఇప్పుడు వచ్చిన ఈ మూడు నెలల్లోనే దాదాపు కనిగిరి నియోజకవర్గానికి దాదాపు పదహారు బస్సులు. ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అర్థమైతా ఉంది. ఎందుకంటే సామాన్యుడికి ఈ ఆర్టీసీ ద్వారానే రవాణా సౌకర్యం కానీ వేరే ఊర్లకు వెళ్లాలన్నా కానీ తక్కువ ధరలతో వాళ్ళ గమ్యాన్ని చేరుకుంటే దిశగా ఎన్నో సంవత్సరాలు కృషి చేస్తున్న ఆర్టీసీ వారిని అభినందిస్తూ, ఈ ఇంకా ఆర్టీసీని కూడా గతంలో ఎంప్లాయీస్ కానీ మరి పునర్ ఆలోచించి వారి శాలరీస్ విషయంలో కూడా ప్రభుత్వం మంచి దృష్టి పెట్టి అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటున్నాను.